కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతా మోహన్ ఆధ్వర్యంలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతా మోహన్ ఆధ్వర్యంలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ శ్రేణులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చింతా మోహన్ మాట్లాడుతూ తిరుపతి రుయా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చాలని, నిరుపేదలందరికీ ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. వైద్యం అందక రాయలసీమ జిల్లాలో మరణాలు ఎక్కువయ్యాయని, కర్నూలు, గుంటూరు, వైజాగ్ ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లాగే రుయాను కూడా అభివృద్ధి చేయాలన్నారు. అలిపిరి వద్ద నిర్మిస్తున్న చిన్నపిల్లల ఆసుపత్రి భవనాన్ని రుయాకు కేటాయించాలని టీటీడీ పాలక మండలిలో చర్చించి చైర్మన్, ఈవో తమ నిర్ణయాన్ని ప్రకటించాలని కోరారు.
ఒక్కొక్క నిరుపేద మహిళకు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకు? రెండు బెడ్రూముల ఇళ్ళు కట్టించేదాన్ని. ఆ రోజు మంత్రి, కేంద్రంలో మంత్రి జైరాం రమేష్ కూడా పునాది రాయి వేయడం జరిగింది. ఆమె వచ్చి నిన్న మాట్లాడితే నేను పోయి విన్నాను. వైద్యం అనేది ప్రాథమిక హక్కు, వైద్యం అనేది ప్రాథమిక హక్కు, ఇది రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కు. మరి వైద్యం సరిగ్గా జరగటం లేదు రుయా హాస్పిటల్లో. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో వైద్యం పేదవాళ్లకు, మరి మధ్యతరగతి వాళ్ళకు కూడా సరిగ్గా జరగటం లేదు. ఎందుకు జరగటం లేదు? ఇప్పుడు కర్నూలులో మంచి హాస్పిటల్ వచ్చింది, కర్నూలు జనరల్ హాస్పిటల్. గుంటూరులో మంచి జనరల్ హాస్పిటల్ వచ్చింది. మరి వైజాగ్లో మంచి జనరల్ హాస్పిటల్ వచ్చింది. తిరుపతిలో కూడా జనరల్ హాస్పిటల్ని తీసుకొని వచ్చారు. ఎవరు? ఈ శ్యామలరావు కాదు, అప్పుడున్నటువంటి అన్నారావు. అరవై సంవత్సరాల క్రితం పునాది రాయి వేయించాడు రూయా హాస్పిటల్కి. రూయా హాస్పిటల్ ఒకప్పుడు గయా హాస్పిటల్ అనేవాళ్ళు, ఇప్పుడు పోయి గయా హాస్పిటల్ పోయి కొంచెం అభివృద్ధికి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏంది? వందల మంది దినానికి చచ్చిపోతున్నారు వైద్యం లేక, గుండె జబ్బులు వచ్చి చచ్చిపోతున్నారు. డబ్బు కట్టలేరు అక్కడ పోయి స్విమ్స్ హాస్పిటల్లో డబ్బు లేదే వైద్యం లేదని వాళ్ళు అంటున్నారు. డబ్బు లేక పేదవాళ్ళు వందల సంఖ్యలో రాయలసీమ జిల్లాల్లో, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో చచ్చిపోతున్నారు. దీనికి మార్గం ఏంటి? నేను సూక్ష్మంగా తెలియజేస్తున్నా. శ్యామలరావుకి చేయాల్సింది శ్యామలరావు. ఒక హాస్పిటల్ కట్టారు అలిపిరి దగ్గర, చిన్న పిల్లలకు కట్టారు. ఆ దాన్ని రూయా హాస్పిటల్కి ఇచ్చేసి.